COPD అంటే ఏమిటి? దీనికి ఏ విధంగా మీరు ట్రీట్మెంట్ని అందిస్తారు?
COPD అనేది యూజువల్గా ఇది ఏంటంటే ఒక క్రానిక్ అబ్స్ట్రక్టివ్ పల్మనరీ డిసీజ్ అనేసి అని అంటాము.
ఓకే.
అంటే ఇప్పుడు మనకి క్రానిక్ కేసెస్ ఉంటాయి, అక్యూట్ కేసెస్ ఉంటాయి, రెండు విధాలుగా ఉంటాయి. సో అక్యూట్ కేస్ అంటే ఏంటంటే యూజువల్గా మనకి షార్ట్ ఇల్నెస్, అంటే మనకి ఒక వారం నుంచి ఉంది ప్రాబ్లం, ఒక 10 డేస్ నుంచి ఉంది ప్రాబ్లం అన్న దాన్ని మనం అక్యూట్ దాని కిందకి కన్సిడర్ చేస్తాం ప్రాబ్లమ్ని.
ఓకే. ఓకే.
క్రానిక్ కేస్ అంటే ఏంటంటే ఒక 2 మంత్స్ నుంచి ఉంది, ఒక 6 మంత్స్ నుంచి ఉంది మనకి ప్రాబ్లం అనేది స్టార్ట్ అయ్యి, ఒక 1 ఇయర్ అవుతుంది, 2 ఇయర్స్ అవుతుంది మనకి ప్రాబ్లం స్టార్ట్ అయ్యి అన్న దాన్ని మనం యూజువల్గా క్రానిక్ కేస్ అనేసి అని అంటాం అన్నట్టు. సో ఈ COPD అని అంటే క్రానిక్ అబ్స్ట్రక్టివ్ పల్మనరీ డిసీజ్ అనేసి అని అంటాం.
ఓకే.
అంటే ఇది లోవర్ రెస్పిరేటరీ ట్రాక్ట్ ఇన్ఫెక్షన్కి సంబంధించింది. అంటే మనకి మన ఏదైతే రెస్పిరేటరీ ట్రాక్ట్ ఉంటుందో దాంట్లో ఇన్ఫెక్షన్స్ ఫామ్ అవుతూ ఉంటాయి అన్నట్టు.
ఓకే.
ఫ్రీక్వెంట్గా కాఫ్ ఉండడము, కోల్డ్ ఉండడము, నెక్స్ట్ బ్రీతింగ్ తీసుకోవడానికి డిఫికల్ట్గా ఫీల్ అవ్వడం కానీ, అంటే మనకి యూజువల్గా ఇది ఏంటంటే మన బాడీలో ఒక అలర్జిన్ కంటెంట్ అనేది ప్రజెంట్ అయి ఉంటుంది.
ఓకే.
బయట నుంచి ఏదైనా లైక్ బ్యాక్టీరియల్ ఇన్ఫెక్షన్ కానీ, వైరల్ ఇన్ఫెక్షన్స్ కానీ ఏదైనా మనకి ఇన్ఫెక్ట్ అయితే కనుక అప్పుడు మన బాడీలో ఇమ్యూన్ సిస్టమ్ అనేది వీక్ అయిపోతూ ఉంటుంది. అది వీక్ అవ్వడం వల్ల ఏమవుతుందంటే మన బాడీలో ఇమ్యూన్ సిస్టమ్ వీక్ అయిపోతే ఆటోమేటిక్గా ఒక డిసీజ్కి అటాక్ అవుతాం మనం, ఆటోమేటిక్గా ఇన్ఫెక్ట్ అయిపోతాం మనము.
ఓకే. ఓకే.
సో అప్పుడు ఏమవుతుంది అని అంటే ఈ COPD కేసులో అయితే కనుక ఈ రెస్పిరేటరీ ట్రాక్ట్ ఇన్ఫెక్షన్స్ అంటే ఏదైనా బయటి నుంచి ఏదైనా ఫారెన్ సబ్స్టెన్స్ అనేది మనకి ఎంటర్ అయితే కనుక అప్పుడు మన బాడీలో ఉన్న అలర్జిన్ కంటెంట్ అనేది హైపర్గా వర్క్ చేయడం స్టార్ట్ అవుద్ది అన్నట్టు. అది హైపర్గా వర్క్ చేయడం స్టార్ట్ చేసేసరికి మనకి యూజువల్గా ఈ కాఫ్ ఉండడం కానీ, కోల్డ్ ఉండడం కానీ, లంగ్స్లో మ్యూకస్ లాంటిది కానీ, ఎక్స్పెక్టరేషన్ అంటే తెమ్మెడ లాంటిది కానీ, ఇటువంటి ఫ్లమ్ లాంటిది ఇటువంటి ఫామ్ అవుతూ ఉంటాయి అన్నట్టు.
ఓకే. ఓకే.
సో ఇది ఎక్కువగా COPD అనేది మనకి లోవర్ రెస్పిరేటరీ ట్రాక్ట్ ఇన్ఫెక్షన్కి సంబంధించింది.
ఓకే.
ఎక్కువగా అయితే కనుక ఈ ప్రాబ్లం అనేది మనం ఓల్డ్ ఏజ్ గ్రూప్లో కానీ, చిన్న పిల్లల్లో కానీ ఎక్కువగా మనం ఈ ప్రాబ్లం అనేది చూస్తూ ఉంటాం అన్నట్టు, COPD problem అనేది.
అంటే ఇప్పుడు మీరు ట్రీట్మెంటే కాకుండా ఏమైనా డైట్ కూడా మెయింటైన్ చేయమని చెప్తారా?
కంపల్సరీ అండి. ప్రతి దానికి ఒక డైట్ ప్రాసెస్ అనేది కంపల్సరీగా ఉంటుంది.
ఓకే.
ఎందుకనేసనంటే ఇప్పుడు మనకు ఒక్కో ప్రాబ్లంకి ఒక్కో రకమైన డైట్ అనేది కంపల్సరీ ఉండాలి. అన్నీ లైక్ అన్నీ తీసుకుంటే కనుక మనకున్న ఆ ప్రాబ్లంకి అన్ని రకాల ఫుడ్ తీసుకుంటే అది తగ్గదు మనకి. ఇప్పుడు స్కిన్ డిసీజెస్ ఉంటాయి, దాంట్లో కొన్ని డైట్స్ అవాయిడ్ చేయాల్సినవి ఉంటాయి కంపల్సరీగా. ఇప్పుడు రెస్పిరేటరీ ఇన్ఫెక్షన్స్కి వస్తే కనుక మనకి లైక్ సైనసైటిస్ ప్రాబ్లం కానీ, COPD problem అని చెప్పేసి, టాన్సిల్స్ అని చెప్పేసి ఇటువంటి ప్రాబ్లమ్స్ ఉంటాయి. వాటికి ఒక రకమైన డైట్ అనేది కంపల్సరీ.
ఓకే.
డైట్ మెయింటైన్ చేసుకుంటూ ట్రీట్మెంట్ తీసుకుంటే కనుక ప్రాబ్లమ్కి రిజాల్వ్ అనేది అవుతుంది, సొల్యూషన్ అనేది కనిపిస్తుంది.
ఓకే.
లేదు మీరు ఎన్ని రకాల మెడిసిన్స్ వాడినా డైట్ అనేది కంట్రోల్లో లేకపోతే కనుక అప్పుడు మనకి డిసీజ్ అనేది తగ్గదు, అది ఇంకా ప్రొలాంగ్ అవుతూనే ఉంటుంది మన బాడీలో.
ఈ మెడిసిన్స్ ఏవైతే ఉంటాయో అవి కంప్లీట్గా కంప్లీట్‌గా క్యూర్ అయ్యే వరకు యూజ్ చేయాల్సిందే అంటారా?
ఎస్, కంపల్సరీ అండి. ఇప్పుడు COPD ప్రాబ్లం అనేది ఉంది, మీరు అడిగారు క్వశ్చన్.
హ్మ్.
ఆ COPD ప్రాబ్లంకి ఏంటంటే మనకు అది క్రానిక్ డిసీజ్ అని చెప్పాను.
హ్మ్.
దాన్ని మనం షార్ట్ డ్యూరేషన్లో క్యూర్ చేయలేము. వాళ్ళకి సిమ్టమ్స్ ఏవైతే ఉంటాయో అవి రిలీఫ్ అవుతూ వస్తాయి.
హ్మ్.
కానీ అది కంప్లీట్గా పర్మనెంట్గా తగ్గాలి అంటే కనుక వాళ్ళు కొంత డ్యూరేషన్ అనేది కోర్స్ లాగా యూజ్ చేయాలి. అలా యూజ్ చేస్తేనే ఇప్పుడు మేము ఆ ప్రాబ్లమ్ సివియారిటీని బట్టి ఆ డ్యూరేషన్ అనేది అడ్వైస్ చేస్తాం.
ఓకే. ఓకే.
వాళ్ళకి ఆ డ్యూరేషన్ లోపు ఆ డిసీజ్ అనేది 100%గా పర్మనెంట్గా తగ్గిపోద్ది.
మాక్సిమం ఎంత టైం పడుతుందంటారా క్యూర్ అవ్వడానికి?
అది యూజువల్లీ అంటే కనుక ఇప్పుడు COPD ప్రాబ్లం అనేది ఒక పేషెంట్ వచ్చారు నా దగ్గరికి.
హుహు. ఓకే. హ్మ్.
తనకి ఒక 3 ఇయర్స్ నుంచి ఉంది ఆ ప్రాబ్లం. ఆ 3 ఇయర్స్ నుంచి అతను ఎలాంటి ప్రాబ్లమ్స్ అనేది ఫేస్ చేస్తున్నాడు, దానివల్ల ఇబ్బందులు ఏం ఫేస్ చేస్తున్నాడు, సిమ్టమ్స్ ఏమున్నాయి అనేసి అని అడగాలి.
ఓకే. హ్మ్. ఓకే.
జెనెటికల్ హిస్టరీ ఏదైనా ఉందా లేదా అనేది, కాజ్ ఎక్కడి నుంచి వచ్చింది అనేది కనుక్కోవాలి. సో ఇవన్నీ కనుక్కుంటే కనుక యూజువల్గా ఈ ప్రాసెస్ అనే ట్రీట్మెంట్కి అయితే కనుక మనకి ఈజీగా ఒక 1 ఇయర్ అనేది యూజ్ చేసుకోవాలి వాళ్ళు.
హ్మ్. ఓకే.
10 months to 1 year అనేది కంపల్సరీగా ట్రీట్మెంట్ ప్రాసెస్ అనేది ఉంటుంది. కొంతమందిలో అయితే కనుక మనకి బాడీ వేరియేషన్స్ని బట్టి కూడా ఉంటుంది.
హ్మ్.
కొంతమందికి 6 మంత్స్లోనే రిలీఫ్ వచ్చేయచ్చు కంప్లీట్గా.
ఓకే.
కొంతమందికి బాడీ వేరియేషన్ బట్టి చెప్పాను కదా, బాడీని బట్టి బేస్ చేసి ఉంటుంది కాబట్టి కొంతమందికి 1 ఇయర్లో రికవరీ ఉంటుంది.
హ్మ్.
ఆ విధంగా ఉంటుంది. అంటే బాడీని బేస్ చేసుకొని అని అంటే కనుక ఇమ్యూన్ సిస్టమ్ని బట్టి మనకి బిల్ట్ అవ్వడం అనేది ఉంటుంది అన్నట్టు.
ఓకే. ఓకే.
ఏదైనా కూడా ప్రతిదీ మనకి హెల్త్ ఇష్యూ ఏదైనా కూడా ఇమ్యూన్ సిస్టమ్కి లింక్డ్ అయ్యే ఉంటుంది ప్రతిదీ మనకి.
ఓకే.